మీడియా మిత్రులకి నమస్కారము నిరుపేదలు కుటుంబాలు ఇండ్లు లేక నానా చెప్పలు పడి పాచికొని వాళ్ళ బాధల కష్టాలు చూడలేక మేము ఇట్లా గవర్నమెంట్ భూములో వేసాము కానీ ప్రైవేటులో వాళ్ళు ఇట్లా ఆరు లక్షలు అడిగినారు ఏడు లక్షలు అడిగినారు అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ అది ఆ భూమి ఓనర్లు వచ్చినా ఇక్కడ ఏ ఊరు వచ్చినా ఏం చేసినా మేమైతే సిద్ధంగా ఉన్నాము దానికి మేము కూడా దానికి ఏడగనిపోయాక సిద్ధంగా ఉన్నాము కానీ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని పోయి మళ్ళా నువ్వు ప్రైవేట్ ల్యాండ్ చేసుకొని ప్రైవేట్ ల్యాండ్ చేసుకొని ప్రైవేట్ ల్యాండ్ నువ్వు దొంగ దొంగ పట్టాలు కుట్టించి ఈ పొద్దు మమ్మల్ని పేదోళ్ళని బయట నుండి కలను చూస్తున్నావు కాదు మేమైతే బయటకేం పోం పేదోళ్ళు ఎంత కష్టమైనా ఎంత బాధలున్నా ఏమైనా ప్రాణాలైనా ఏం కొట్టినా ఏం చేసినా నువ్వు ఎస్పీ వచ్చినా డిఎస్పీ వచ్చినా ఎంఆర్ వచ్చినా ఆర్ఐ వచ్చినా ఆర్డీఓ వచ్చినా ఎవడు వచ్చినా ఈ భూమి అయితే వదలము ఇక్కడ వచ్చి వాళ్ళది ప్రైవేట్ ల్యాండా గవర్నమెంట్ ల్యాండా అని చెక్ చేసి పేద ప్రజలకి ఖచ్చితంగా మనవు చేయాలని మనం ప్రజలు కోరుకుంటున్నాము కానీ దీంట్లో కూడా ఒక ఆర్డీఓ అధికారి అయితేనేముంది ఒక ఎంఆర్ఓ అధికారి అయితే ఏముంది ఒక డిఎస్పి అధికారి అయితే ఏముంది కలెక్టర్ అధికారైతే ఏముంది వాళ్ళు కూడా పేదలకు చూసి వాళ్ళకి ఇల్లు తలాలు లేవని చెప్పేసి వాళ్ళు కూడా మాకు సహకరించి మా పేద ప్రజలకి అండగా ఉంటారని చెప్పేసి కోరుతున్నాం సార్ మీడియా చెతున్నది ఏమంటే అయ్యా మేము బీదవాళ్ళము పేదవాళ్ళము దజల కులవస్తులము ఎస్సీ ఎస్టీ వాళ్ళమే మాదిగా ఎరికల కులం వాళ్ళము ఉన్నాము వాళ్ళలో మైనార్టీలు కూడా కొంతమంది ఉన్నారు మేము ఇళ్ళ పని చేసుకుంటూ ఉంటాము మాకు ఎక్కడ స్థలం లేదు ఒక సెంటు కానీ ఎక్కడైనా ఉందని మీకు తెలిస్తే మాకు ఇవ్వద్దండి నూట డొక్క రెక్క ఆడితే డొక్క ఆడదు పాచి పని చేసుకుండే వాళ్ళమయ్యా నూట ఎనభై తొమ్మిది సర్వే నెంబరు నూట తొంభై నూట తొంభై ఒకటి సర్వే నెంబర్లో వేసుకున్నాము స్వామి అని ఆయన మనుషుల్ని పిలుచుకొచ్చి ఇది మాది అని రాళ్ళు విసిరిచ్చినాడు ఇంతకుముందు మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి నిన్న మీడియా వాళ్ళని పిలుచుకొచ్చి మా పైన వాళ్ళకి ఎవరి వాళ్ళకి డబ్బులు ఇచ్చినామని చెప్పినారు ఇవన్నీ అబద్ధాలే మాకు ఏడైనా కానీ దయచేసి మాకు ఇందు స్థలాలు చూపించమని కోరుతున్నామయ్యా మేము మాకైతే ఎక్కడే కానీ స్థలాలు అయితే లేవు ఇండ్లు అయితే లేవు డబ్బులు ఇచ్చి కొట్టాలు వేసుకుంటారు అనేది అయితే అబద్ధము ఇది గవర్నమెంటు అనే మేము వేసుకుంటున్నాము ఇది శివాయ సాగని మేము వేసినాము ఆ స్వామి అయితే ఇదంతా మాట్లాడిండేది అబద్ధము డబ్బులు ఇచ్చినామనిండేదైతే ఎవరికి ఇచ్చినాము మేము డబ్బులు ఆ డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎవరు మా గుండా తీసుకున్న వాళ్ళు ఎవరు మేము ఇచ్చిన వాళ్ళం ఎవరు అవన్నీ తీసుకొని వస్తే ఇది ఖచ్చితంగా డబ్బులు ఇచ్చినాము అనేదట్లయితే ఎవరన్నా అని రుజువు తేల్పల్ల నాగరాజ్ అనే అన్నమిదికైతే వచ్చినారంట డబ్బులు తీసుకున్నాడు అని నారాయణ అన్నమికి అయితే వచ్చినారంట డబ్బులు తీసుకున్నారని మేమైతే డబ్బులు మేమైతే డబ్బులు అయితే ఎవరికి మేము ఇయ్యలేదు మేము డబ్బులు ఇచ్చి మేము వేసుకుండేంత శక్తి మా దగ్గర లేదు మేమంతా బీద వాళ్ళమే మేమంతా కూలీనాలి చేసుకుండే వాళ్ళమే మేమైతే ఎక్కడ తిరిగి ఇది రా లేపించిన జైసీబీ తెచ్చి పీకిచ్చినా మేమైతే పాము ఇది గవర్నమెంట్దేను ఇది శివాయ సాగేను కావాలంటే ఉండే ఆధారాలు ఏదన్నా అని ఉంటే తెచ్చి మాకు చూపిమ్మను మేము అప్పుడు వదిలేస్తాము మా దగ్గర ఉండేటివి మేము చూపిస్తాము అధికారులు ఎవరు వచ్చినా కూడా మేము రెస్పాన్స్ ఇచ్చి మాట్లాడతాము మా దగ్గర అయితే ఏమీ లేదు ఇంకా మా దగ్గర ఉండే రుజువులు రుజులు చూపిస్తాము పేపర్లు మా దగ్గర గుడికి ఉన్నాయి మా దగ్గర గుడికి ఆ ఉన్నాయి వాళ్ళన్నీ దొంగ పట్టాలు చేపించుకొని ఆ స్వామి ఏదేదో మనం తీసుకొని వస్తే మేమైతే తీసుకొని వస్తే కూడక ఈ ఏం చేయలేము ఆ స్వామి ఎట్లగానంటాడు ఆ స్వామి ఎట్లగానంటాడు ఆ స్వామికి అయితే డబ్బులు అయితే ఇచ్చినారు అని సర్వే నంబర్ ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి రెండు ఎకరాల ఎనభై ఎనభై సెంట్ లో దీంట్లో మేము గుర్సెన్లు వేపిస్తే మే నేను రాష్ట్ర కార్యదర్శిగా నారాయణ గారు నేను మాట్లాడుతున్నాను నేను శివ గంగాధరాణి అనే సంబంధం లేదు మా నాయకుడు అయినా అతను డబ్బులు వసూలు చేసినాడు శివ గంగాధరాణి అని వ్యక్తి కృషి చేశాడని అందరూ నాయకులు పోలీసు వారు గారు అన్నారంట ఎంఆర్ఓ గారు అన్నారంట ఈ భూమి ఆసామి నేనే అని చెప్పుకోవడము ఆ స్వామి అని అన్నాడంట అలాంటిది అయితే ఏం సమస్య జరగలేదు మేమైతే నేను స్వయంగా నేను రాష్ట్ర కార్యదర్శి నారాయణ గారు నేనే చేయించినాను ఈ పేద ప్రజలకి న్యాయం జరగాలని ఈ భూమి గవర్నమెంట్ ల్యాండ్ వంక భూమి అని ఈ సర్వే నంబర్ లో మేము ఏపించి ఉన్నాము ఈ పేద ప్రజలకి